Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ chicken curry. మనకి 2 డేస్లో మొహరం వస్తుంది కదా, మొహరం స్పెషల్ chicken curry చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మీడియం సైజులో ఉన్న పెద్ద ఆనియన్ని ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని పొడుగ్గా 2 పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్స్ ఇలా వేసుకొని ఆయిల్లో వేసుకొని వీటిని ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ప్యూరీలాగా మిక్సీకి పట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ ఆనియన్స్ మగ్గిపోతున్నాయి కదా, ఇప్పుడు మనం టమాటాని మిక్సీలో వేసుకున్నాం కదా, ఈ టమాటా పేస్ట్ కూడా వేసేసుకొని ఆనియన్స్ టమాటాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇట్లా ఇష్టం లేదు అనుకుంటే ఒకసారి చిన్న టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి ఇలా ప్యూరీ చేసి చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదా, ఈ టైంలో ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మనం ముందుగా తెచ్చుకున్న చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ని పిండేసుకొని ఈ టమాటా ప్యూరీ ఆనియన్స్ మిశ్రమంలో వేసేసుకొని చికెన్ని ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకోవటం వల్ల మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా వీటికి బాగా పడుతుంది, ఆనియన్స్ టమాటా ప్యూరీ. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని 1 టీ స్పూన్ కారాన్ని వేసేసుకున్నాము. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవటం వల్ల ఇందులో ఉన్న విషపు నీరు అనేది పోతుంది. సో ఇలా ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా మగ్గించుకుంటే ఇందులో ఉన్న విషపు నీరు అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా వాటర్ అంతా ఎంత వచ్చేసిందో. ఇప్పుడు 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా దీంట్లోనే బాగా కలిపేసుకుందాము. ఈ వాటర్ అన్నీ ఎగిరి దగ్గరికి వచ్చేదాకా కూడా ఈ కర్రీని మనం బాగా కలిపేసుకుందాం అనమాట. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా వాటర్ వెళ్ళిపోయినాయి కదా. ఇప్పుడు కొద్దిగా 2-3 రెమ్మలు పుదీనా ఆకులు వేసేసుకుందాము. పుదీనా ఫ్లేవర్తో ఈ కర్రీ చాలా బాగుంటుందండి. సో పుదీనా ఆకులు వేసుకొని ఇదంతా కూడా ఇలా కలిపేసుకుందాము. సో చూడండి, ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూను ధనియాల పొడి, 1 టీ స్పూను chicken masala కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఇప్పుడే కలిపేసుకుందాం. మసాలాలన్నీ వీటికి పట్టాయి. అలా గెంటి తీసుకొని వీటిని బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి వాటర్ ఎంత కావాలో అంత చూసి వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుందాము. అంటే ఒక్కొక్కళ్ళు చిక్కగా తినడానికి ఇష్టపడతారు, ఒక్కొక్కళ్ళు పలచగా ఉంటే ఇష్టపడతారు కదా, అందుకని చెప్తున్నాను. సో ఈ వాటర్ సరిపోతాయండి. ఇవి సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, మాకైతే ఇవి సరిపోతాయి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి ఎలా తేలిందో.
chicken కర్రీస్లోకి ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకోండి. మాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మీకు సరిపోకపోతే చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఇంకొక 5-10 నిమిషాలు ఇలా బాగా కలిపేసుకుందాము. సో చూడండి, ఈ కర్రీ చాలా టేస్టీగా మనం టమాటా ప్యూరీ చేసి వేసాం కదా, గ్రేవీ లాగా బాగా చిక్కగా వచ్చింది. ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయి బాగా చిక్కటి గ్రేవీ లాగా వచ్చింది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని ఇదంతా కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేయడం వల్ల కర్రీకి సూపర్ టేస్టీ వస్తుంది. సో ముందుగా మనం పుదీనాకులు వేసుకున్నాము, ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం. ఎంతో టేస్టీగా ఉండే chicken curry రెడీ అయిపోయింది.